ఎంత వస్తుందమ్మా నీకు పెన్షన్? ఎంత వస్తుంది?
రెండే.
2000 వస్తుందా? 4000 ఇస్తా అని చెప్పి నీకు వచ్చిందా 4000?
4,000 ఇయ్యలే, 4 ముడికాయలు ఇయ్యలే.
ఆ,
ఇక గ్యాస్ కూడా 1000 రూపాయలు దొబ్బుతాడు.
ఆ,
మరి 500 అని 1000 దొబ్బుతాడు.
ఉమ్.
మరి ఏమి ఇచ్చినట్లేదు.
మరి గెలిపిస్తారు కదా మరి రేవంత్ రెడ్డికి మీరు.
ఇగో బువ్వ అన్నం మనం తింటానం కదా, గడ్డి తింటలేం కదా, అన్నమే తింటాను.
ఆ, ఆ,
వాడు కూడా అన్నమే తింటాడని మేము అనుకున్నాం.
ఆ, ఆ.
గడ్డి తినేది మాకు తెలుసా?
చెప్పుడు మాత్రం చెప్పి మిమ్మల్ని ఉబ్బించి ఎక్కిండు, అధికారం ఎక్కిండు, కానీ చేస్తలేడు పని.
చేస్తలేడు పని.
ఓకే.
ఓ ముక్కోడాట బాకీ చేసిండట, ఆ ముక్కోని బాకీ అంతా తెస్తాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఎంత బాగా చేసిండంట?
ఓ బొచ్చడన్ని 4 లక్షలట, 1 కోట్లట, 4 కోట్లు చేసిండట, మన 4,000 కోట్లట.
ఉమ్. మరి అతను ఉన్నప్పుడు పెన్షన్ మీకు 2000 ఇస్తా అని చెప్పి మాట మీద అయితే ఉన్నాడు కదా మరి కేసీఆర్, మరి ఇతను ఎందుకు ఉంటలేడు?